Hello guys, welcome to our YouTube channel V three Tales. So ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయితే చేస్తున్నాము. సో అందుకని పొద్దున్నే లేచినాం, టై సిక్స్ థర్టీ కల్లా లేచిన, ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేసిన నేను. ఇప్పుడు నాకు చిన్న చిన్న వర్క్స్ అసైన్ చేసారు. పోయి మామిడాకులు తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టాలి. తర్వాత పూజ చేసే రూమ్ మొత్తాన్ని కొంచెం డెకరేట్ చేసి అక్కడ ఉన్న సామాన్లన్నింటినీ కిందికి పైకి మార్చేసేయాలి. అది ఆల్రెడీ చేసేసిన ఇందాకనే. సో ఇప్పుడు వచ్చి వేరే వర్క్స్ అయితే చేయాలి. చేసిన తర్వాత పూజ ఎలా జరుగుతుంది అదంతా మీ అందరికీ చూపిస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి.
సో ఇది తోరణాలు, ఇంకా అవన్నీ సామాన్లు. నేను వచ్చేసరికి మొత్తం రెడీ చేస్తారు అనమాట. ఇది వ్రతం పీట. సో దీన్ని అయితే డెకరేట్ చేస్తున్నాం ఇప్పుడు.
సో ఇప్పుడే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వచ్చేసిన అనమాట. నేను బయట అవన్నీ వెళ్ళి సామాన్ తీసుకొని వచ్చేసరికి డాడీ ఇంటికి తోరణాలు కట్టేసిండు. నేను కడదామని చెప్పి పట్టుకొని వచ్చేసిన. సో నాకు పని తగ్గిపోయింది.
ఓం సత్యసాగరాయ నమః. ఓం సత్యతపయే నమః. ఓం సత్యసింహాయ నమః. ఓం సత్యమృగాయ నమః. ఓం సత్యలోకపాలకాయ నమః. ఓం సత్యస్థితాయ నమః. ఓం సత్యదిక్పాలకాయ నమః. ఓం సత్యధనుర్ధరాయ నమః. ఓం సత్యాంబుజాయ నమః. సత్యవాక్య పవిత్రగంగాజలాభిషేకం సమర్పయామి. అక్షతస్య సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, గజకర్ణికాయ నమః, గజాననాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే నమః, బాలచంద్రాయ నమః, శూర్పకర్ణాయ నమః, స్కందపూర్వజాయ నమః, హేరంబాయ నమః, మూషికవాహనే నమః. ఓం మహా గణాధిపతయే నమః. అక్షతా షోడశనామ పూజన సమర్ప అక్షతాం సమర్పయామి. నమస్కారం మనస్కారం నమస్కారం. ఆప్యాత శ్రేయతే విశ్వదా సోమం నిష్ట్యం భవావాచ సంగతే క్షీరేణ స్నపయామి. క్షీరాభిషేకం సమర్పయామి. దధ్నా క్షీరాభిషేకం సమర్పయామి. మధునాం దధ్నాభిషేకం సమర్పయామి. దధిక్రమణోగారిష్ణోరస్పర్శ వాచనమోకారదాయుర్తారస్యా దధ్నా సమర్పయామి. ఆజ్యం సమర్పయామి. ఓం రమాసమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. శర్కరం సప స్నపయామి. శర్కరాభిషేకం సమర్పయామి. రమాసమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మధునా స్నపయామి. మధునాభిషేకం సమర్పయామి. రమాసమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మధునాభిషేకం సమర్పయామి. ఇవి మళ్ళీ సావదం. ఓం మహాగణాధిపతయే నమః. ధ్యానం చేసుకోండి. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం మహాగణాధిపతయే నమః. విఘ్నేశ్వర దేవత. త్రిలోక సంచారి అయినటువంటి నారదుడు మూడు లోకాలు తిరుక్కుంటూ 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 మార్గం చేసేప్పుడు భూలోకానికి వస్తాడు. భూలోకంలో మానవులు పడుతున్నటువంటి కష్టాల నుంచి చలించిపోయి సరాసరి వైకుంఠానికి వెళ్ళేసి, శ్రీనివాస పరంధామ, నీవు మాత్రం హాయిగా ఇక్కడ కూర్చున్నావు, కానీ నీవు సృష్టించినటువంటి మానవ లోకం ఎన్నో కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, ఆపదలు పడుతున్నారు. వారి యొక్క కష్టాన్ని గట్టెక్కడానికి ఏదైనా చక్కటి మార్గం చూపించండి అని చెప్తాడు. నారద లోక కళ్యాణార్థమై అడిగినటువంటి ప్రశ్న చాలా ఉన్నతమైనటువంటిది. ఎవరైనా సరే లోకములో పడ్డ మానవులు కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, కోరిన కోరికలు తీరటం లేదు అంటే సులభమైనటువంటి మార్గం ఒకటే ఒకటి ఉన్నది కష్టాలు దాటడానికి. అది ఏమిటంటే సత్యనారాయణ స్వామి వ్రతం. ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి అన్ని కోరికలు తీరుతాయి, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అని చెప్తారు. మరి ఎప్పుడు చేసుకోవాలి వ్రతాన్ని అని చెప్పేసి అడుగుతారు. చైత్ర మాసం ముందు కానీ, వైశాఖ మాసం ముందు కానీ, కార్తీక మాసం ముందు కానీ, ఏ మాసంలోనైనా చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసుకోకూడదు అనేటువంటిది లేదు. ఎందుకోసం అంటే స్వామివారి అన్ని మాసంలో స్వామివారికి చెందినవి ఉంటాయి కాబట్టి. అంతేకాకుండా ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నవాళ్ళైనా చేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మగ మగవాళ్ళైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే అందరిలో భగవంతుడు ఉంటాడు, ఆత్మలో ప్రజాత్మలో పరమాత్మ తానే ఉంటాడు కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్తారు. అంతేకాకుండా కులము, మతము, జాతి, వర్ణము కూడా లేదు. అన్ని మతాలు అన్ని వర్ణం పెట్టుకునే స్వామివారికి అలాంటివి ఏమి లేదు. కాబట్టి ప్రతి ప్రాణి తాను సృష్టించే ఉన్నది, ప్రతి వస్తువు తనదే, ప్రతి ప్రాణి తనదే, ప్రతి పదార్థం అంతా ప్రపంచంలో సృష్టి ఆయన మొత్తం మొత్తం ఆయనదే ఉన్నది. కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు, పొలాల్లో చేసుకోవచ్చు, చెట్ల కింద చేసుకోవచ్చు, గృహప్రవేశంలో చేసుకోవచ్చు, కళ్యాణ సమయంలో చేసుకోవచ్చు, ఆపదలు కలిగినప్పుడు చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఇది సత్యనారాయణ స్వామి వ్రతం అంటారు, నాకు సంతానం లేనందువల్ల ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆ వైశ్యుడు కూడా విని, నాకు సంతానం లేదు కదా, నేను కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినట్లయితే సంతానం కలుగుతుందని చెప్పేసి ఆలోచించుకుని ఇంటికి వెళ్ళి తన భార్యకు చెప్తాడు లీలావతికి, లీలావతి, నేను ఈ రోజు ఒక వ్రతాన్ని చూశాను, అది సత్యనారాయణ స్వామి వ్రతం అట. ఆ వ్రతం కనుక ఆచరించినట్లయితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందట, మనకు సంతానం లేదు కదా ఆచరిద్దామని అంటే అప్పుడు భార్య కూడా ఒప్పుకున్న తర్వాత తొమ్మిది నెలల తర్వాత పడినట్టు ఆడబిడ్డకు జన్మనిస్తారు. ఆడబిడ్డ పేరు కళావతి అని నామకరణం చేస్తారు. సంతానం కలిగిందనే ఆనందం లోపట ఆ భర్త గారి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మర్చిపోతాడు. తర్వాత కొన్నాళ్లకు భార్య గుర్తు చేసినప్పటికీ చేద్దాంలే అని చెప్పేసి దాట వేస్తూ వివాహ సమయంలో చేద్దాంలే అని చెప్పేసి దాట వేస్తాడు. వివాహ సమయం కూడా రానే వచ్చేస్తుంది. పక్కన ఉన్నటువంటి కాంచన నగరానికి వెళ్ళేసి ఒక అబ్బాయిని తీసుకొని వచ్చి కళావతికి పెళ్లి జరిపిస్తాడు. పెళ్లి రంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తాడు. కానీ ఆ పెళ్లి హడావుడి లోపట, సంతోషం లోపట అప్పుడు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మర్చిపోతాడు.
తండ్రి కొన్నాళ్లకు మామ అల్లుళ్ళు ఇద్దరు యథావిధిగా పడవల నిండా ధనరాశులు నింపుకొని వ్యాపార నిమిత్తమై నది మార్గంలో వస్తూ ఉండగా మధ్యలో చంద్రకేతు మహారాజు రాజ్యం దగ్గరికి వచ్చేసరికి సత్యనారాయణ స్వామికి కోపం వచ్చేస్తుంది. మీ కోరికలైతే కోరుకుంటారా కానీ నా పూజలు ఎగ్గొడతారా, ఇదే విధంగా మొక్కులు మొక్కుకుంటారా, కోరికలు తీరిన తర్వాత నా పూజలు ఎగ్గొడతారా అని చెప్పేసి స్వామివారి కోపం వచ్చేస్తుంది. శాపాగ్నికి గురి చేస్తాడు. మాయా దొంగలు సృష్టించేసి ఆ చంద్రకేతు మహారాజు ధనాగారంలోకి వెళ్ళిపోయి ఆ ధనం అంతా దొంగిలించుకొని ఈ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ ధనం అంతా ఈ పడవల మీద పడేసి దొంగలు వెళ్ళిపోతారు. రాజుగారు విషయం తెలుసుకొని తన భటుల్లో పిలిపించుకొని మన ధనాగారంలో దొంగలు పడ్డారట, వాళ్ళని పట్టుకొని అని చెప్పేసి భటులు చెప్పేసరికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తే దొంగలు కనిపించారు. కానీ వీరి యొక్క ధనమంతా పడవల్లో కనిపించేసరికి వీళ్ళే దొంగలు అని చెప్పేసి మామ వాళ్ళు ఇద్దరిని తీసుకొని వచ్చి రాజుగారు ముందర ప్రవేశపెడితే రాజుగారు విచారించకుండానే కారాగారంలో బంధించేస్తాడు. వాసాయ మంగళం ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
సో ఇక్కడితో పూజ మొత్తం అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇలా ఉంది మొత్తం.